కార్పొరేట్ హాస్పిటల్ అధ్యక్ష ఈ హాస్పిటల్స్ పరిస్థితి ఏ విధంగా ఉందంటే వాళ్ళు అద్దు అదుపు లేకుండా ఉంది అధ్యక్ష వీళ్ళు వెంటిలేటర్ పెట్టినారని పర్ డే ఒకటిన్నర లక్ష రెండు లక్షలు మూడు లక్షలు కూడా ఛార్జ్ చేస్తున్నారు అధ్యక్ష వీళ్ళకి ఎవరైనా రెగ్యులేటరీ అథారిటీ ఉందా వీళ్ళు ఎవరు పరిధిలో ఉన్నారు వీళ్ళ ఛార్జెస్ స్టేటస్ ఏవి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో సిఎంఆర్ఎఫ్ ఫండ్ ఉందని పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈ ఫండ్కి ఎమ్మెల్యేలు తీసుకొని వెళ్తే తక్షణం దానికి ఒక ఫిఫ్టీ పర్సెంటో సిక్స్టీ పర్సెంటో సెవెంటీ పర్సెంట్ ఇస్తున్నారని మిగిలిపోతున్నారు ఎందుకంటే ఈరోజు చూస్తా ఉంటే వాళ్ళు ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే పది లక్షలు పన్నెండు లక్షలు ఈ విధంగా ఇస్తున్నారు అపెండిసైటిస్ అంటే మూడున్నర లక్షల రూపాయలు తీసుకుంటున్నారు ఎక్కడ కూడా కానీ పేదలు అందుబాటులో లేకుండా పోతున్నాయి హాస్పిటల్స్ ఇవే కాకుండా మనిషి ఆరోగ్యం ఏదైనా క్షీణించినప్పుడు ఆయన ఏ హాస్పిటల్ ఏ పరిస్థితి ఆయన దగ్గర డబ్బు ఉందా లేదా చూసే పరిస్థితి ఉండదు అధ్యక్ష కాకపోతే ఇది ఒక రెగ్యులేటరీ అథారిటీ పరిధిలో తీసుకురావాలా ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ బిల్డింగ్స్ ఏమైనా ఉన్నాయో దీనిపైన ఒక పర్యవేక్షణ పెట్టాలా ప్రజలకు ఆదుకునేటట్టుగా ఉండాలా అధ్యక్ష ఇది చాలా బియాండ్ ద లిమిట్ ఎందుకంటే మన గవర్నమెంట్ హాస్పిటల్స్ ఓపెన్ హార్ట్ సర్జరీ సౌకర్యం కొన్ని హాస్పిటల్స్నే ఉన్నాయి ఏమి వాల్ ట్రాన్స్పరెంట్ కొన్ని దాంట్లోనే ఉన్నాయి చాలా ఇష్యూస్లో చాలా కష్టాలు ఉన్నాయి అధ్యక్ష దయచేసి మనం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ మనం ఆంధ్ర రాష్ట్రంలో జిల్లా ఒకటి పెడితే మనం ప్రజలకు ఆదుకున్నట్లుంటుందని చెప్పి మీ ద్వారా సవైనంగా తెలియజేస్తుంది